అప్పటి దేశ ప్రధాని అయిన మన్మోహన్ sing garu అస్తమించారు అంటూ వచ్చిన వార్త అందరినీ షాక్కి గురిచేసింది. అయితే ఇలాంటి నేపథ్యంలోనే ఆయన కాలగమనం తర్వాత ఎన్నో ఆశ్చర్యకరమైన విషయాలు, ముఖ్యంగా చెప్పుకోవాలి అంటే ఆయన వ్యక్తిగత జీవితంతో కూడుకున్న మనకు తెలియని విషయాలు సోషల్ మీడియా కథనాల ద్వారా ఒకదాని వెంట ఇంకొకటి వెలుగులోకి వస్తూ ప్రతి ఒక్కరిని తీవ్ర విషాదంలో ముంచివేస్తుంది. మరి ఈ రోజు ఈ వీడియోలో నేను మీ ముందుకు తీసుకొస్తుంది అలాంటి ఇంకొక ఆశ్చర్యకరమైన విషయం. దేశ ప్రధానిగా పదేళ్ల పాటు వ్యూహాత్మకంగా భారతదేశ ఆర్థిక పరిస్థితుల్లోనే సంచలనాత్మకమైన మార్పులు తీసుకువచ్చిన గొప్ప నాయకుడు మరియు ఆర్థిక నిపుణుడు, మేధావి మన్మోహన్ సింగ్ గారి సక్సెస్ఫుల్ పొలిటికల్ లైఫ్ మరియు వ్యక్తిగత జీవితం వెనక చేదోడు వాదోడుగా నీడలా ఉంటూ తెర వెనకే ఉండిపోయిన ఆయన భార్య గురుశరణ్ కౌర్ గారి గురించి మీకు తెలియని ఆశ్చర్యకరమైన విషయం. ఆవిడ ఎవరో, ఆవిడ ఏం చేస్తుందో తెలిస్తే నోరెళ్ళబెట్టవలసిందే. మన్మోహన్ sing garu పోయిన తర్వాత ఎన్నో విషయాలు వస్తున్న నేపథ్యంలోనే ఈరోజు ఈ వీడియోలో మన్మోహన్ సింగ్ గారి భార్య ధర్మపత్ని అయిన గురుశరణ్ కౌర్ గారి గురించి మీకు తెలియని ఆశ్చర్యకరమైన విషయాలు. ప్రస్తుతానికి గురుశరణ్ కౌర్ గారి వయసు ఎనభై ఏడేళ్లు. ఇక మన్మోహన్ sing garu మరియు గురుశరణ్ కౌర్ల పెళ్లి పంతొమ్మిది వందల యాభై ఎనిమిదవ సంవత్సరంలో జరిగింది. నిజానికి ఈవిడ పాకిస్తాన్లో పుట్టింది. అయితే భారతదేశం మరియు పాకిస్తాన్లో విడిపోయిన నేపథ్యంలోనే గురుశరణ్ కౌర్ కుటుంబ సభ్యులు అందరూ మన భారతదేశంలోని పంజాబ్ రాష్ట్రంలోని జలంధర్లో స్థిరపడిపోయారు. ఆమె కుటుంబంలో ఆరవ కూతురు, ఇంట్లో చిన్న కూతురు అవ్వడం ఎంతో అల్లారుముద్దుగా పెరిగింది. అయితే ఈవిడ పోస్ట్ గ్రాడ్యుయేషన్ చదువుకున్న ఈమె హిస్టరీలో ప్రొఫెసర్ మరియు ఓ గొప్ప రచయిత్రి కూడా. అవునండి, వినడానికి ఆశ్చర్యంగా ఉంది కానీ నేను చెప్పేది అక్షరాల నిజం. ఇక ఇదిలా ఉంటే పంతొమ్మిది వందల యాభై ఎనిమిదిలో ఈవిడ మన్మోహన్ సింగ్ గారిని పెళ్లి చేసుకుంది. నిజానికి మన్మోహన్ sing garu ఆయన చిన్నతనంలోనే తల్లిదండ్రులను కోల్పోవడంతో తాత నాయనమ్మల పెంపకంలో పెరగడం జరిగింది. చదువుకొని ఆయన కేంబ్రిడ్జ్ యూనివర్సిటీ నుంచి డిగ్రీ పట్టాను పుచ్చుకొని ఇండియాకి వచ్చిన తర్వాత పెద్దలు కుదిర్చిన వివాహం చేసుకున్నాడు. ఎప్పుడైతే గురుచరణ్ కౌర్ని చూడడం, ఆయన ఆమెతో వ్యక్తిగతంగా మాట్లాడడం, ఆవిడ పద్ధతి, తీరుతెన్నులు, ఆలోచన విధానం బాగా నచ్చడంతో మన్మోహన్ sing garu గురుశరణ్ కౌర్ని పెద్దల సమక్షంలో పెళ్లి చేసుకోవడం జరిగింది. పెళ్లి తర్వాత ఈయనకి ముగ్గురు ఆడపిల్లలు పుట్టారు. ఇక గురుశరణ్ కౌర్ మరియు మన్మోహన్ సింగ్ గార్ల కూతుర్ల పేర్లు ఉపీందర్ సింగ్, అమృత్ సింగ్ మరియు దామన్ సింగ్. ఇక ఓ పక్క చూసుకున్నట్లయితే మన్మోహన్ sing garu ఆయన రాజకీయవేత్తగా, మరి ఆర్థిక శాఖ మంత్రిగాను, ఆ తర్వాత రాజకీయవేత్తగా రాజకీయాల్లో చురుకుగా పాల్గొంటూ రాణిస్తున్న తొలినాళ్లలోనే కుటుంబం కోసం ఆవిడ తన కెరియర్ని పక్కన పెట్టి భర్తని మరియు తన ముగ్గురు పిల్లల్ని చూసుకుంటూ వచ్చింది. అయితే హిస్టరీ లెక్చరర్గా మరియు రచయిత్రిగా ఇంట్లోనే ఉంటూ ఎన్నో రచనలు చేయడం మాత్రమే కాదు, ఈవిడ ప్రముఖ సింగర్ కూడా. అవునండి, వినడానికి ఆశ్చర్యంగా ఉంది కానీ మన్మోహన్ సింగ్ గారి భార్య గురుశరణ్ కౌర్ గారు ప్రముఖ సింగర్. ముఖ్యంగా పంజాబీలోను అందులోనూ సిక్కుల ఆరాధ్య దైవం అయిన గురుద్వారాలోను ఎన్నో పాటలు, భజనలు, కీర్తనలు పాడడంతో ప్రఖ్యాతి సిక్ కమ్యూనిటీలో మంచి కీర్తి ప్రతిష్టలు. ఇక అంతేకాదు, పంజాబ్ ఆల్ ఇండియా రేడియోలో కూడా ఎన్నో కీర్తనలు పాడింది. అలా ఆవిడ తనకంటూ ఓ ప్రత్యేకమైన గుర్తింపుని ముందరి నుంచి చాలా సాదాసీదా జీవితాన్ని గడిపేదట. భర్త దేశ ప్రధాని అయినప్పటికీ సొంతంగా స్వయంగా తానే మార్కెట్కు వెళ్లి కూరలు కొనుక్కోవడం, సరుకులు తీసుకురావడం, ఇంటి పనులన్నీ దగ్గరుండి చూసుకోవడం, ఓ సాధారణ గృహిణిగా తన జీవితాన్ని ఎంతో సాదాసీదాగా గడిపిందని, ఎప్పుడూ ఆవిడ లైమ్ లైట్లోకి రావాలని ప్రయత్నించలేదని తెలుస్తోంది. ఇదిలా ఉంటే తాను రచయిత్రి అవ్వడంతో తన ప్రభావం తన ఇద్దరి కూతుర్ల మీద పడడం జరిగింది. ముఖ్యంగా ఆమె పెద్ద కూతురు, రెండవ కూతురు ఇద్దరు మంచి రైటర్స్గా గుర్తింపు సంపాదించుకున్న వాళ్లే. ఇక ఎప్పుడైతే మన్మోహన్ sing garu దేశ ప్రధాని అయ్యారో ఒకానొక సందర్భంలో రెండు వేల తొమ్మిదిలో జరిగిన జీ సమ్మిట్ ట్వంటీలో భారతదేశం మాత్రమే కాదు, ప్రపంచ దేశాల నాయకులు, ప్రధానమంత్రులు, ప్రెసిడెంట్స్ తమ భార్యలతో జీ సమ్మిట్కి హాజరైన నేపథ్యంలో అక్కడకు వచ్చిన మిగతా దేశ ప్రధానులు, వాళ్ళ భార్యలు మన దేశ ప్రధాని అయిన మన్మోహన్ సింగ్ గారి భార్యని చూసి ఆశ్చర్యపోయారట. ఎంతో సాదాసీదాగా, ఎంతో హుందాతనం ఉట్టిపడేలాగా, ముఖ్యంగా ఆమె భారతీయ మహిళగా తన నెరిసిన జుట్టుతో కనిపించడం మాత్రమే కాదు, మంచి పట్టు చీర కట్టుకొని భారతీయతనం ఉట్టిపడే విధంగా ఆవిడ ఆ జీ సమ్మిట్లో మన దేశ ప్రధాని అయిన ఆమె భర్త అయిన మన్మోహన్ సింగ్ గారితో కనిపించిన వైనం అక్కడికొచ్చిన వాళ్ళందరినీ ఆవిడ గురించి మాట్లాడుకునేలా చేసిందట. అలా ఎంతో గొప్పగా, హుందాగా, చాలా సాదాసీదాగా తన జీవితాన్ని గడిపింది. అంతేకాదు, ఆవిడకి భర్త మన్మోహన్ సింగ్ గారు అంటే చాలా ప్రేమ, అభిమానం. రెండు వేల పంతొమ్మిదిలో మన్మోహన్ సింగ్ గారికి తీవ్రమైన డెంగ్యూ రావడంతో ఆయన త్వరగా కోలుకోవాలని, పూర్తి ఆరోగ్యంతో ఉండాలని ఢిల్లీలోని గురుద్వారాలో సేవలు చేయడం మాత్రమే కాదు, రోజూ అక్కడ ఆవిడే స్వయంగా గురుద్వారాకి వచ్చిన అందరికీ అన్నదానం కూడా చేసిందట. అలా ఎంతో గొప్ప వ్యక్తిగా, ఎంతో వ్యక్తిత్వం ఉన్న వ్యక్తిగా, ముఖ్యంగా మన్మోహన్ సింగ్ గారి రాజకీయ ప్రయాణంలో ఆవిడ చేదోడు వాదోడుగా నిలిచి తన కెరియర్ని కూడా పక్కన పెట్టింది. అంటే గురుశరణ్ కౌర్ గారు తన భర్త అయిన మన్మోహన్ సింగ్ గారిని కోల్పోయి ఒంటరిగా మిగిలిపోవడం నిజంగా బాధాకరం. మరి ఇలాంటి నేపథ్యంలోనే ఇంకొకసారి మన్మోహన్ సింగ్ గారికి సంబంధించిన ఎన్నో ఆశ్చర్యకరమైన విషయాలు ఆయన వ్యక్తిగత జీవితంతో ముడిపడ్డ సంఘటనలు వెలుగులోకి వస్తున్న నేపథ్యంలోనే ఆయన జీవితంలో చేదోడు వాదోడుగా ఉంటూ ఎన్నో సందర్భాల్లో ఆయననే స్వయంగా తన జీవితంలో ఇద్దరు మహిళలు కీలక పాత్ర పోషించారని, ఒకళ్ళు యూపీఏ గవర్నమెంట్ ప్రెసిడెంట్గా ఉన్న సన్మో సోనియా గాంధీ గారు, మరొకరు తన వ్యక్తిగత జీవితంతో ముడివేసుకున్న తన భార్య అంటూ ఎన్నో సందర్భాల్లో తన భార్యని పొగడ్తల్లో ముంచెత్తారు. అలాంటి మన్మోహన్ సింగ్ గారి భార్య గురుశరణ్ కౌర్ గారికి సంబంధించిన ఈ ఆశ్చర్యకరమైన విషయం ఇప్పుడు నెట్టింట్లో తెగ వైరల్ అవుతోంది.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.